Hi friends, welcome to our channel. ఇక బాలు అయితే, ఇదేంటి నాన్న, ఇక అమ్మ చాలా కొత్తగా ప్రేమలు అనురాగాలని బాగానే మాట్లాడుతుంది. అసలు ఈ ఇంట్లో ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు ఉన్నారు. ఏ రోజైనా సరే ముగ్గురిని సమానంగా చూసిన మొఖమేనా అది? మళ్ళీ కొత్తగా ఇప్పుడు ఆప్యాయతలు ప్రేమలు అనురాగాలు అని ఇక రవిగాడు శృతి ఇంట్లో లేకపోయేసరికి బాగానే మాట్లాడుతుంది. ఈ ఇంట్లో పుల్లలు పెట్టి ప్రేమలనేదే లేకుండా దూరం చేసిందే నువ్వమ్మా, మళ్ళీ తిరిగి నన్నే అంటావా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఒరే చూడరా, నేను నీతో మాట్లాడాలంటే నాకు బీపీ పెరిగిపోతుంది. ఆ తర్వాత నువ్వేమో మీ నాన్నని తీసుకొని ఇంటి నుంచి వెళ్ళిపోతాను అంటావు. అవన్నీ కాదు, ఫంక్షన్లో గొడవ జరిగింది. ఇక దానికి కారణం చేత రవి అత్తారింటి దగ్గరే ఉండిపోయాడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆయన కాళ్ళే పట్టుకుంటావో నీ తెలివే ఉపయోగిస్తావో అవన్నీ నాకు అనవసరం. నీ కారణం చేత అక్కడ ఉండిపోయిన శృతి మళ్ళీ నీ కారణం చేతే రవి శృతి ఈ ఇంట్లోకి అడుగు పెట్టాలి. అది ఒకటి మాత్రమే నేను చెప్తాను అని చెప్పి ప్రభావతి లోపలికి వెళ్ళిపోతుంది. అసలు ఏంటి మీనా, మా అమ్మేంటి నా మీద అంత దౌర్జన్యం చేస్తుంది, అయినా నేనేం చేస్తాను అని అనగానే, అబ్బా చెప్తాను ఇలా రండి అని చెప్పేసి, ఏవండి అత్తయ్యలో బాధ కనిపిస్తుందండి, అయినా శృతి రవి ఇంట్లో లేకపోతే మీకు మాత్రం బాధగా లేదా చెప్పండి అని అనగానే, బాధగానే ఉంది, అలాని మనమేం చేస్తాం మీనా అని అనగానే, ఏం చేస్తారా, జరిగిందంతా కూడా రవికి వివరంగా మీరు ఫోన్ చేసి చెప్పండి, నేనేమో శృతికి కాసేపాగి ఫోన్ చేస్తాను, ఆ తర్వాత వాళ్ళ మాట తీరును బట్టి మనం ఆలోచిద్దాం అని అనగానే, ఆలోచిద్దామంటే ఏంటి, ఆ సురేంద్ర దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాలా అని అనగానే, ఏవండి మనకి ముందు సురేంద్ర గారితో కాదు కదండి, మనకు కావాల్సింది మన రవి మన శృతి, వాళ్ళు కలిసిమెలిసి ఉండటం కోసం మనం ఒక మెట్టు దిగినా తప్పు లేదండి అని చెప్పి అనగానే, సర్లే నేను రవిగడికి ఇక కాసేపాగి కాల్ చేస్తా, ఇక నేనైతే బయలుదేరుతున్నాను అని చెప్పేసి ఇక మన బాలు అయితే కారు తీసుకుని వెళ్ళిపోతాడు. మీనా కూడా మొబైల్ తీసుకొని పూల కొట్టు దగ్గరికైతే వచ్చేస్తుంది. మరోపక్క శృతి అయితే డబ్బింగ్ దగ్గరికి వెళ్ళిపోతుంది కదా. ఇక వాళ్ళ అమ్మ వాళ్ళు ఎంత వద్దని చెప్పినా కూడా నేను ఎక్కడ ఉన్నా నా డ్యూటీ నేను చేయాల్సిందే మమ్మీ అని చెప్పేసి డబ్బింగ్ దగ్గరికి కూడా వచ్చేస్తుంది. తీరా డబ్బింగ్ దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇక బ్రేక్ టైంలో అయితే శృతికి మీనా అయితే కాల్ చేస్తుంది. ఇదేంటిది, ఉదయమేమో ఆంటీ కాల్ చేశారు, ఇప్పుడు మీనా కాల్ చేస్తుంది. పాపం మీనా ఇందులో తప్పేముంది, అంతా బాలుదే కదా, పోనీలే ఫోన్ని లిఫ్ట్ చేద్దాం అని చెప్పేసి, హలో చెప్పు మీనా అని అనగానే, ఎక్కడున్నావు శృతి, ఎలా ఉన్నావు అని చెప్పి అనగానే, ఎలా ఉంటాను, బాగానే ఉన్నాను అని అంటూ ఉండగా, రవి ఎలా ఉన్నాడు అని అనగానే, రవి ఎలా ఉన్నాడో నాకేం తెలుస్తుంది మీనా, రవి గురించి కావాల్సి వస్తే నువ్వు రవికే కాల్ చేయాల్సింది కదా అని అనగానే, అంటే అది అని అంటూ ఉండగా, ఏమో మా ఇంట్లో ఒక్క పూటే ఉన్నాడు, ఆ తర్వాత ఇక అక్కడికి రాలేదని ఆంటీ ఫోన్ చేస్తేనే తెలిసింది. బహుశా ఆఫీస్ దగ్గరే ఏదో చిన్న రూమ్లో ఉండిపోయినట్టు ఉన్నాడు అని చెప్పి అనగానే, అయ్యో అవునా మీనా మీనా అంటూ ఉంటుంది. శృతి, అసలు జరిగిందేంటో పూర్తిగా నీకు తెలిస్తే నువ్వు కొంచెంలో కొద్దిగైనా నన్ను అర్థం చేసుకుంటావు అని అనగానే, చూడు మీనా, ఈ మాటలు ఎవరైనా చెప్తే అస్సలు నేను వినేదాన్నే కాదు, కానీ నువ్వు చెప్తున్నావు కాబట్టి వింటున్నాను, ఏం జరిగిందో చెప్పు అని చెప్పేసి అనగానే మీనా జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళ నాన్న ఇక రోడ్డు మీద దొంగతనం చేసి బ్రతికే కన్నా ఇక అడుక్కొని తిని బతకొచ్చు కదా అన్న మాటను, ఆ తర్వాత మన బాలు కోపంతో అప్పుడు కొట్టటం, అంతకుముందు ఫంక్షన్లో బాలుని ఎన్ని రకాలుగా టార్గెట్ చేశారో, బాలు ఎంతసేపు మౌనంగా ఉన్నాడో అవన్నీ కూడా శృతికైతే చెప్తూ ఉంటుంది మన మీనా అయితే. ఒక్కసారిగా శృతి అయితే అవునా ఇంత జరిగిందా అని ఆశ్చర్యపోతూ ఉండంగా, అలా అని నా భర్త అని నేనేమి ఆయన్ని వెనకేసుకుని రావటం లేదు శృతి, ఆయన మీ నాన్న ఒంటి మీద చేయి వేయటం చాలా పెద్ద తప్పే, దాని గురించి మీ నాన్న వాళ్ళకు కావలసి వస్తే నేను క్షమాపణ చెప్తాను శృతి అని అనగానే, అయ్యో మీనా, నువ్వు నిందలు పడ్డావు, చెయ్యని తప్పుకు నిందలు పడ్డి మళ్ళీ నువ్వు క్షమాపణ చెప్పడం ఏంటి? సరే అయితే నువ్వు నాకు ఇదంతా చెప్పావు కదా, కొంచెం నేను ఆలోచిస్తానులే అని అనగానే, సరే అయితే శృతి, అంతగా కావాల్సి వస్తే మీ నాన్నగారి దగ్గరికి వచ్చి నా భర్త తరపున నేనైనా క్షమాపణ చెప్తాను అని చెప్పేసి అనగానే, వద్దులే మీనా, నేనే ఏదో డెసిషన్ తీసుకుంటాను, ఉంటాను అని చెప్పేసేసి ఫోన్ అయితే పెట్టేస్తుంది శృతి. అక్కడ బాలు కూడా రవికి కాల్ చేస్తాడు. రవికి కూడా జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. సర్లేరా, నువ్వు శృతి కలిసి ఉండటం కోసం నేనేం చేయమన్నా అది చేస్తాను, నీ ఫ్రీగా ఉన్న టైంలో కాల్ చేయి సరేనా అని అనగానే, అలాగే అన్నయ్య అని చెప్పేసి రవి ఫోన్ని పెట్టేస్తాడు. సార్, నా వర్క్ అయిపోయింది, ఈ పూటకు నేను హెడేక్గా ఉంది, హాఫ్ డే తీసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాను అని అనగానే, వర్క్ మొత్తం అయిపోయింది కదమ్మా, పెండింగ్ ఏం లేదు కదూ అని అనగానే, లేదు సార్, మొత్తం అంతా కూడా అయిపోయింది అని అనగానే, సరే అమ్మా శృతి, హెడేక్గా ఉందన్నావు కదా, ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అని చెప్పేసి శృతిని చెప్పడంతో శృతి అయితే బయటకైతే వచ్చేస్తుంది. ఇంటికి వెళ్తే హెడేక్ ఇంకొంచెం ఎక్కువ అవుతుంది. రవికి ఫోన్ చేయాలంటే మొహమాటంగా ఉంది, డైరెక్ట్గా వెళ్ళిపోతే సరిపోతుంది అని చెప్పేసి శృతి అయితే డైరెక్ట్గా ఆటో ఎక్కి రవి దగ్గరకైతే వెళ్తుంది. ఒక్కసారిగా బిజీగా ఉన్న రవి వెనకాతల ఉన్న శృతిని చూసి, శృతి నా కోసం వచ్చావా అని అనగానే, అబ్బే లేదు, లంచ్ టైంలో మీ హోటల్లో ఫుడ్ బాగుంటుందని చెప్పేసి నీ చేతి వంట తిందామని వచ్చాను అని చెప్పేసి అనగానే, అబ్బా సర్లే శృతి రా ఇలా అని చెప్పేసి అనగానే, ఏంట్రా నాకు ఫోన్ చేయాలని నీకు అస్సలు అనిపించలేదా అని అనగానే, అలా అయితే ఇంటి నుంచి వెళ్ళిపోయావు, ఆఫీసులో ఉన్నావా, ఇంకా నైట్కి రాలేదేంటి, ఇవేమైనా నువ్వు కనుక్కున్నావా అని చెప్పేసి అనగానే, అది కాదు రవి, ఇక బాలు ఎటువంటి వాడో నాకు తెలుసు, కానీ కావాలనే బాలుని మా అమ్మ వాళ్ళు రెచ్చగొట్టారేమో అని నాకు చిన్న అనుమానం వస్తుంది అని అనగానే, నీ అనుమానం నిజమే. ఎందుకు అంటే వాళ్ళు నాన్నకు కూడా అలానే చేశారు. నాన్న పర్సనల్గా మాట్లాడినప్పుడు చాలా ఫీల్ అయ్యారు అని అనగానే, ఏంటి అంకులు కూడా అలాగే చేశారా అని చెప్పి అనగానే, అవును, ఇక మా నాన్నకు కూడా అలాగే చేశారంట. తర్వాత నాన్న నాతో పర్సనల్గా చెప్పారు. తర్వాత బాలుకు కూడా అలాగే చేశారు. చూడు శృతి, మీ అమ్మ వాళ్ళు ఫంక్షన్ జరిపించడం నాకు హ్యాపీనే, కానీ దాని వెనకాతల ఏదో బలమైన కారణం ఉందేమో. నిజంగానే ఎప్పటి నుంచో మీ అమ్మ వాళ్ళు ఆ ఇంట్లో నిన్ను పూర్తిగా ఉంచుకోవటం కోసం నన్ను ఇల్లరిక పల్లుడుగా తెచ్చుకోవాలన్న టార్గెట్ తోటి ఇదంతా చేశారంటే మాత్రం నేను క్షమించను అని అనగానే, రవి నేను కూడా క్షమించను రవి, కానీ అసలు ఇదంతా ఎందుకు జరిగిందో, ఎందుకు అంత రెచ్చగొట్టాల్సి వచ్చిందో ఇంట్లో వాళ్లకు క్లారిటీగా తెలుసుకోవాలి అని చెప్పేసి అనగానే, అంటే ఏంటి ఇప్పుడు నన్ను కూడా తీసుకొని వెళ్ళి గొడవ పడతావా మీ అమ్మా నాన్నలతో అని అనగానే, గొడవేముంది రవి, నాకు సగం మాత్రమే తెలిసింది. అయినా నా తోటి కొడలు ఒక చైన్ తీసింది అనుకో, అది తన దగ్గర పెట్టుకున్నా కూడా అందరం తిరిగి ఇంటికే వెళ్తాం కదా, అప్పుడు మీనా ఆ చైను నాకే ఇస్తుంది కదా, నాన్న దొంగ అనాల్సిన అవసరం ఏముంది, ఇక వేరే రకంగా బాధ పెట్టాల్సిన అవసరం ఏముంది, అందుకోసమే పద వెళ్దాం అని అనగానే, చూడు ఇప్పటికే నేను వర్క్ ప్రెషర్లో ఉన్నాను అని అనగానే, నేను కూడా అందులోనే ఉన్నాను, నాకు ఆకలేస్తుంది, ఏమైనా నీ చేత్తో కొంచెం నాకు పెడతావా అని అనగానే, ఎంత మాట, ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసేసి ఇక రవి అయితే శృతి కోసం వేడివేడిగా మీల్స్ అయితే రెడీ చేసి తెస్తాడు. ఇక నువ్వు కూడా తిను, ఎప్పుడు తిన్నావో ఏంటో అని చెప్పేసి ఇద్దరు కూడా ప్రేమగా అయితే తింటూ ఉంటారు. ఇక అప్పుడు రవి అంటాడు, శృతి ఎవరెవరో కారణం చేత మనం ఎప్పటికీ దూరం కాకూడదు శృతి అని అనగానే, సేమ్ ఫీలింగ్ రవి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాను కానీ నాకు అలాగే అనిపించింది. సరే అయితే పద ఇంటికి వెళ్దాం, నువ్వు కూడా హాఫ్ డే తీసేసుకో అని చెప్పి అనగానే, సరే అయితే అని చెప్పేసి ఇద్దరు కాసేపు అలా అలా అంతా అంతా తిరిగి తిరిగి ఇంటికి వెళ్ళాల్సిందే అని చెప్పేసి శోభా సురేంద్ర ఇంటికైతే వెళ్తారు కదా. తీరా ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి, ఏవండి మన అమ్మాయి ఏమో డబ్బింగ్కి వెళ్ళొద్దు అంటే వెళ్ళింది, ఈ ఇంట్లో ఉండి కూడా చీపుగా డబ్బింగ్కి వెళ్ళటం ఏంటండి అని అనగానే, చూడు మన అమ్మాయి ఎంత తిక్కలదో నాకు నీకన్నా నాకన్నా నీకు బాగా తెలుసు, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అంటే తప్పకుండా వెళ్ళి తీరుతుంది. అంతేకాదు నువ్వు ఈ ఇంట్లోనే ఉండిపోవాలి బేబీ, ఈ ఫంక్షన్ చేసిందే నిన్ను ఈ ఇంట్లో ఉంచుకోవటానికి, రవిని ఇల్లరిక పల్లుడుగా ఉంచుకోవడానికి అన్నట్టు నువ్వు ఇండైరెక్ట్గా మాట్లాడేవే అనుకో, శృతికి అంతా తెలిసిపోతుంది, ఆ బాలుదేమీ తప్పు లేదు అని చెప్పేసి లగేజ్ అంతా సర్దుకొని మళ్ళీ అత్తారింటికి వెళ్ళిపోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. కాబట్టి నువ్వు ఇక్కడ విలాసవంతమైన ఇల్లుంది బేబీ, అక్కడ అగ్గిపుల్ల లాంటి ఇల్లుంది బేబీ అని చెప్పేసేసి నువ్వు శృతికి అన్నావనుకో, శృతికి కోపం వచ్చి మళ్ళీ అత్తారింటికే వెళ్ళిపోతుంది. కాబట్టి శృతిని చాలా చాలా అంటే చాలా ఇదిగా మనం ఇక టేక్ ఆఫ్ చేసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలి. మళ్ళీ మళ్ళీ ఈ అవకాశం రాదు. ఆ బాలుగాడిని ఒక్కసారా 10 సార్లు రెచ్చగొట్టాను. వాడు ఎప్పుడో పెళ్ళానికి దొంగ అంటే గాని రెచ్చిపోలేదు. వాడు కూడా చాలా కంట్రోల్లో ఉన్నాడు. కాబట్టి ఈసారి మనకు శృతి వెళ్ళిపోయిందనుకో మనం ఏమీ చేయలేము. ఇంతకన్నా గొప్ప కాస్ట్లీ ఫంక్షన్లు మన అమ్మాయిని ఇంటికి తెచ్చుకోవటం కోసం ఏర్పాటు చేసినా అవన్నీ పప్పులన్నీ ఉడకవు, గుర్తు పెట్టుకో శోభ అని అనగానే, అవునండి మీరు చెప్పింది కూడా నిజమే. ఇక అమ్మాయిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మన మీద అనుమానం రాకూడదు అని అనగానే ఒక్కసారిగా గుమ్మం బయట ఉన్న రవి అలానే శృతి ఒకరికొకరు ముఖముఖాలు చూసుకుంటూ ఉంటారు. మమ్మీ ఏంటిదంతా కూడా, ఛీ, అసలు మీరు నా పేరెంట్స్ అని చెప్పుకోవాలంటుంటే నాకే చాలా సిగ్గేస్తుంది అని అనగానే, అదేంటి బేబీ నువ్వు ఈవినింగ్ కదా వస్తావు అని అనగానే, అవును అఫ్కోర్స్ నేను ఈవినింగే రావాలి, కానీ మధ్యాహ్నమే వచ్చేసాను చూడండి, మీ నిజ స్వరూపం తెలిసింది కదా, ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈ ఫంక్షన్ జరిపించింది రవిని ఇల్లరిక పల్లుడుగా తెచ్చుకోవటానికా? ఛీ, నేను అనవసరంగా మా ఇంట్లో వాళ్ళతోటి ర్యాష్గా మాట్లాడాను అని చెప్పేసేసి శృతి అయితే అంటూ ఉంటుంది. ఇంకా మా డాడ్కి కూతురంటే చాలా ప్రేమ, కూతురు కోసం ఇంత గ్రాండ్గా ఫంక్షన్ జరిపిస్తున్నారు అనుకున్నాను, కానీ చిన్న నల్లపూసల ఫంక్షన్ని ఇంత గ్రాండ్గా జరిపించడానికి మీ వెనకాతల కుట్రలు ఇవన్నీ ఉన్నాయని ఇప్పుడే తెలిసింది. ఈ కుట్రల సంగతి ఇంకెవరో చెప్తే అబద్ధం అనుకునేదాన్ని, కానీ నా కళ్ళారా చూశాను కాబట్టే సరిపోయింది అని చెప్పేసేసి ఇక వెంటనే శృతి, ఇంకా ఇంటి వీళ్ళతో మాటలు, నువ్వు వెళ్ళి త్వరగా లగేజ్ తీసుకొని వస్తే మనం మన ఇంటికి వెళ్ళిపోదాం అని అనగానే, ఓకే రవి సరే అయితే అని చెప్పేసి అనగానే ఇక వెంటనే రవి అంటూ ఉంటాడు, ఏంటండి మా అన్నయ్య చేసిన పనికి మా అన్నయ్యని పోలీస్ స్టేషన్లో పెట్టించాలా? మీ అమ్మాయి గురించి ఇంత స్వార్థంగా ఆలోచించారే, చివరాఖరికి మీ స్వార్థానికి మరి మేమెలాంటి శిక్ష వేయాలి? ఈరోజు మేమిద్దరం అండర్స్టాండింగ్తో ఒకటయ్యాం కాబట్టి సరిపోయింది. మీరు తీసుకున్న నిర్ణయాల ద్వారా అటు మా అన్నయ్య పరువు పోవటమే కాకుండా ఇటు మీ కూతురు కాపురం కూలిపోయినా కూడా పర్వాలేదు మీకు అని చెప్పేసేసి రవి అంటూ ఉంటాడు. కూతురు మీద ప్రేమ ఉంటే కూతురు జీవితం అత్తారింట్లో భర్తతో కాపురం చేసుకుంటూ సుఖంగా సంతోషంగా ఉండాలి అనుకునే వాళ్ళే నిజమైన తల్లిదండ్రులు. అంతేకాని కూతురు జీవితం కోసం ఇక కాపురాన్నే కూల్చేస్తానన్న తల్లిదండ్రులను ఫస్ట్ టైం నేను మిమ్మల్ని చూస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉండగా, ఇంకేంటి రవి వీళ్ళతో మాటలు, పద వెళ్దాం అని చెప్పేసేసి ఇక వెంటనే వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు అమ్మ అమ్మ బేబీ ఒక్క నిమిషం ఆగమ్మ శృతి అని అనగానే అప్పుడు శృతి అంటూ ఉంటుంది, మీ కూతురుతో మీరు మాట్లాడాలి అనుకుంటే ముందు బాలుకి వచ్చి క్షమాపణ చెప్పండి, మా మావయ్యకి వచ్చి క్షమాపణ చెప్పండి, అప్పుడే మీ కూతురు అనేవాళ్ళు మీతో ఫోన్లో అయినా సరే టచ్లో ఉండాలి అన్నా, అప్పుడప్పుడు హాయ్ బాయ్ అని చెప్పాలన్నా కూడా మా అంకులకి మా బాలుకి క్షమాపణ చెప్పిన రోజు మీ కూతురు మీతో మళ్ళీ మాట్లాడుతుంది, అప్పటిదాకా మాట్లాడను అని చెప్పేసి పదరవి వెళ్ళిపోదాం అని చెప్పేసి వీళ్ళైతే బయలుదేరుతారు. ఇక వెంటనే మీనా మేం బయలుదేరుతున్నాం అని అనగానే అవునా సరే అయితే దీని గురించి ఎదురు చూస్తున్నాను అని చెప్పేసి అంటూ ఉండగా, ఏవండి మళ్ళీ మన శృతి వాళ్ళ ఇంటికి వస్తున్నారండి అని అనగానే నాకు రవిగాడు ఇప్పుడే ఫోన్ చేశాడు, నేను ఇంటికే వస్తున్నాను అని అనగానే అలాగేనండి అని చెప్పేసి మీనా లోపలకైతే వెళ్తుంది. ఈ లోపల ఎర్రనీళ్ళు అవి కూడా దిష్టి తీయడానికి రెడీగా పెట్టుకుంటూ ఉండగా ప్రభావతి వచ్చి ఏంటి ఇంట్లో తెగ హడావుడి చేస్తున్నావు అని అనగానే మీకు తెలియదా అత్తయ్య, మన ఇంటికి రవి శృతి వాళ్ళు మళ్ళీ వస్తున్నారు, అందుకోసమే ఈ దిష్టి రెడీ చేస్తున్నాను అని అనగానే ఏంటి మీనా నువ్వు చెప్పేది నిజమేనా, రవిగాడు శృతి మళ్ళీ ఇంటికి వస్తున్నారా అని అనగానే అవునత్తయ్య, శృతితో ఇందాకే మాట్లాడాను, తప్పకుండా ఇంటికి వచ్చేటట్టు నేను చేసుకుంటానని చెప్పింది అత్తయ్య అని చెప్పి అనగానే అబ్బబ్బబ్బబ్బబ్బా నిజంగా ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని అనుకునే లోపల ఇద్దరు అయితే వస్తారు. ఇక వెంటనే మన మీనాని చూసి సారీ మీనా అని అనగానే చూడు మనం తోటి కోడళ్ళం, అక్కా చెల్లెళ్ళం, ఒకరికొకరు సారీలు చెప్పుకోకూడదు, నువ్వు లోపలికి రా అని చెప్పేసి హారతిచ్చి దిష్టి తీయటంతో ఇక వెంటనే బాలుకి సత్యంకి అందరికీ కూడా వాళ్ళ అమ్మా నాన్న తరపున నేను క్షమాపణ చెప్తున్నానని చెప్పేసేసి రవి పద వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు పైకైతే వెళ్ళిపోతారు. ఇక ఇద్దరికొకరు హక్ చేసుకొని సారీలు చెప్పుకుంటూ చాలాసేపు ప్రశాంతంగా మనసు విప్పి మాట్లాడుకుంటూ ఉంటారు మన శృతి రవి వాళ్ళు అయితే. అయితే ఇక రాత్రి అవ్వంగానే ప్రభావతికి ఇటు శృతి వాళ్ళైతే వచ్చేశారు. కానీ శృతి వాళ్ళ అమ్మ వాళ్ళతో గొడవపడి వచ్చింది. ఇక వాళ్ళ అమ్మ వాళ్ళతో గొడవ పడితే ఆస్తులు ఏమో ఇంత త్వరగా రావు, ఎన్ని బంగారం పెట్టినా శృతి ఒక గ్రాము బంగారం కూడా ఇంటికి తీసుకుని రాకోకుండా వచ్చిందని తెలిసి ప్రభావతికి ఛా ఈ శృతి ఏంటో వాళ్ళ అమ్మ వాళ్ళు ఎంత పెట్టినా వద్దు వద్దు అంటుంది. ఇక శృతి బంగారం ఇప్పుడు కాకపోతే ఏముంది, ఇంకా నెక్స్ట్ ఏ చిన్న ఫంక్షన్ జరిగినా బంగారం మొత్తాన్ని రాబట్టుకునే తెలివితేటలు నా దగ్గర ఉన్నాయిలే. అవును అసలు ఈ మలేషియా కూడలేంటి, మా నాన్న వస్తున్నాడంటుంది రాలేదు, మర్చిపోయాను, వెళ్ళి మామూలుగా ఉండదు చెప్పొస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే రోహిణి గదిలోకైతే వెళ్తుంది. ఇక వెంటనే ఏంటి మీ నాన్న మలేషియా ఎక్కిన ఫ్లైటు ఇంకా గాల్లో గర్రా గర్రా తిరుగుతూనే ఉందా, ఇంకా రాజమండ్రిలో ల్యాండ్ అవ్వలేదా అని చెప్పేసి అనగానే అత్తయ్య ఆయన నన్ను ఎందుకు ఇంతలా బాధ పెడుతున్నారో నాకు కూడా తెలియటం లేదు అని చెప్పేసి అనగానే చూడు మీ నాన్న బయలుదేరాడు అని అన్నావు, మీ నాన్న మలేషియా నుంచి ఇక్కడికి రావాలి, మీ నాన్న నాతో కలవాలి, మీ నాన్న నాతో మాట్లాడాలి తీరాల్సిందే. అసలు మా మనోజ్ గాడికి అత్తారిల్లు అనేది ఒకటి ఏమైనా ఉందా? మనోజ్ గాడికి అల్లుడనే గౌరవం అల్లుడనే మర్యాద అసలు ఏమైనా ఉందా? చూడు నా కొడుకుకి విలువ గౌరవం మర్యాద ఏమీ లేవు, అసలు అత్తారిల్లు అనేదే ఒకటి లేదు వాడి జీవితానికి. నువ్వేమో నాన్న వస్తున్నాడు అన్నావు, ఇప్పటిదాకా రాలేదు. మీ నాన్న గనక నువ్వు చెప్పినట్టుగానే వచ్చినట్లయితే నన్ను కలవాలి. నన్ను కలవలేదే అనుకో, ఈ ఇంటికి వచ్చి మీ నాన్న మాట్లాడలేదే అనుకో, తర్వాత నేను నిన్ను ఎలా ట్రీట్ చేస్తానో, నిన్ను ఎక్కడ పెడతానో, ఏం చేస్తానో నీకు బాగా తెలుసు. కాబట్టి అన్నీ కూడా తెలుసుకొని మాట్లాడు. అన్నీ తెలుసుకొని నువ్వు మీ నాన్నని తెప్పిస్తావో తేకుండా ఉంటావో నీ ఇష్టం అని చెప్పేసి ప్రభావతి అయితే వార్నింగ్ ఇచ్చేసి వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, ఒసే ప్రభా, ఎవరి గదుల్లో వాళ్ళు పడుకున్నారే, రేపటి నుంచి మన గదిని మళ్ళీ బాలు వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు నాకు ఆరోగ్యం అంతా కూడా కుదుట పడింది కదా, అందుకోసమే అని అనగానే, అదేంటండి ఆ బాలు మీనా బయట బాగానే పడుకుంటున్నారు కదా అని అనగానే, బయట బాగానే పడుకుంటున్నారని నువ్వెలా చెప్పగలవే, వాళ్లకు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. కాబట్టి నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రేపటి నుంచి నేను హాల్లోనే పడుకుంటాను, బాలుకి రూమ్ని అయితే ఇచ్చేస్తాను అని చెప్పేసి సత్యం అయితే చెప్తూ ఉంటాడు. ఏం చేస్తాను ఇంకా, మీరు అంత గట్టిగా తీసుకున్న తర్వాత నేను వద్దన్నంత మాత్రాన మీరు ఆగుతారా ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక మార్నింగ్ అవ్వంగానే, ఏంటే నీ కష్టాలు నిజంగా వింటుంటుంటే నాకే ఇంత బాధగా అనిపిస్తుంది, అసలు నువ్వు ఎలా అనుభవిస్తున్నావు ఇవన్నీ అని చెప్పేసి పార్లర్లో విద్య అడుగుతూ ఉంటుంది. ఏం చేయమంటావే, మా అత్త నాకు టార్చర్ పెడుతుంది అని అనగానే, ఒక పని చేయి, మీ నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడు అని చెప్పేసి అంటుంది కదా, మలేషియాలో రెండో పెళ్లి చేసుకోవటం మూలన రెండో తల్లి పట్టించుకోవటం లేదు, అందుకోసమే ఇక్కడికి రావటం లేదు. కొన్ని రోజులు అయిపోతే మెల్లమెల్లగా మా నాన్నతో మాట్లాడి నేనే రమ్మని చెప్పేసి అంటాను, ఇక ఆస్తి కోసం మా తల్లి నన్ను కలవటివ్వటం లేదు అని చెప్పు అని అనగానే, అప్పుడా మలేషియా అడ్రస్ తీసుకొని ఇంత ఫ్యాక్స్ పంపిస్తుంది మా అత్త, మా అత్త సంగతి నీకు తెలియదే విద్య అని చెప్పి అనుకుంటూ ఉండగా ఈ లోపల మన రోహిణికి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటమ్మా చెప్పు అని అనగానే, ఏమీ లేదమ్మా, ఇక నా కూతురికి నల్లపూసల ఫంక్షను ఎలా జరిగిందా అని కనుక్కుందామని ఫోన్ చేశాను. ఫంక్షన్ చాలా బాగా జరిగిందా అమ్మా అని అనగానే, ఫంక్షన్ బాగానే జరిగిందమ్మా, కాకపోతే ఇకేం చేస్తాను, నా కష్టాలు ఎప్పుడు ఉండేవే కదా అని అనగానే, ఏంటమ్మా కష్టాలు అని అంటూ ఉండగా, ఏం చెప్తాను, మలేషియాలో నాన్న వస్తున్నాడు అని చెప్పాను. మా అత్త నాన్న రాకపోతే నా బెండు తీసేటట్టు ఉంది, నాకేం చేయాలో అర్థం కావటం లేదు, తప్పించుకోవటానికి ఎన్నెన్ని నాటకాలు ఆడాల్సి వస్తుందో, నీకేం తెలుసు నా కష్టాలు అని అనగానే, ఇక వెంటనే అమ్మా నువ్వేమీ కంగారు పడద్దు, మీ అత్తయ్య మెల్లమెల్లగా మారుతూ ఉంటారు, అలా అని నువ్వు ఎటువంటి పిచ్చి పనులు చేయొద్దు అని అనగానే నా జీవితం కాపాడుకోవటానికి అప్పటికీ కూడా వాంతులు వచ్చినట్టుగా ప్రెగ్నెంట్ అనేటట్టుగా నటించాను. దెబ్బకు మా అత్త ఎనలేని ప్రేమ చూపించింది. డాక్టర్ దగ్గరికి కూడా పంపించాలి అనుకుంది. కానీ నేను కేవలం నటించాను కదా, అందుకోసమే ఇక డాక్టర్ దగ్గరికి వెళ్ళకోకుండా ప్రెగ్నెంట్ లేదని చెప్పేశాను. ఒక పక్క మనోజ్ ఏమో జాబ్ లేదు కాబట్టి పిల్లలు వద్దు అప్పుడే అంటున్నాడు అని అనగానే ఒక్కసారిగా అయితే సుగుణమ్మ షాక్ అయిపోతుంది. అమ్మా అమ్మా నిన్నే ఏమీ మాట్లాడటం లేదేంటమ్మా అని అనగానే, ఏంటమ్మా నువ్వు నెల తప్పావనుకొని చెప్పేసి మీ అత్తయ్య చాలా సంబరపడిపోయిందా అని అనగానే, అవునమ్మా అని అనగానే ఒక్కసారిగా సుగుణమ్మ, అమ్మా రోహిణి నువ్వు నెల తప్పవమ్మా అని అనగానే, అదేంటమ్మా ఒక తల్లి మాట్లాడే మాటలేనా ఇవి అని అనగానే, అమ్మా రోహిణి నువ్వు నీ గతాన్ని మర్చిపోయినట్టున్నావు అని అనగానే, ఏమైందమ్మా అని అంటూ ఉండగా, అమ్మా రోహిణి నీ గతంలో చాలా పీడకడలు లాంటి రోజులు ఉండిపోయినాయి. నీ గతాన్ని ఇప్పుడు నేను తవ్వలేను. కానీ అప్పుడు ఉన్న నీ అత్తవారి వాళ్ళ ఇంటి దృష్ట్యా అప్పుడు ఉన్న నీ భర్త యొక్క మానసిక పరిస్థితి, నీ యొక్క మానసిక పరిస్థితి అంతా కూడా తెలిసిన తర్వాత ఇక డాక్టర్కి చింటూగాడిని నా చేతిలో పెట్టిన తర్వాత ఇక ఆపరేషన్ చేయాలి అని అడగటంతో చెయ్యమని చెప్పేశానమ్మా. అప్పుడు నా కూతురికి మంచి చేస్తున్నాను నేను అని ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. ఎందుకంటే అప్పుడున్న పరిస్థితుల్లో నీ భర్త ఉన్న పరిస్థితుల్లో ఇంకో బిడ్డ పుట్టాలి అంటే అప్పుడు నువ్వు ఎంత నరకం అనుభవించేదానివో, అందుకోసమే అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఎవరికీ చెప్పుకోకుండా నేనే అక్కడ సంతకం చేసి మరీ నీకు పిల్లలు పుట్టకుండా సంతకం చేయించి నిన్ను కాపాడుకున్నాను. కానీ నేను చేసిన సంతకమే మళ్ళీ ఇప్పుడు నీ జీవితంలో ఇంత పెద్ద ముప్పు తీసుకుని వస్తుందని అస్సలు అనుకోలేదు అని అనగానే ఒక్కసారిగా రోహిణి కుప్పకూలిపోతుంది. అమ్మా ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు అని అనగానే, ఇది చెప్పే అవసరం అవకాశం నాకు ఇంతకాలం రాలేదమ్మా, అందుకోసమే నేను నీకు చెప్పలేకపోయాను, నన్ను క్షమించమ్మా అని అనగానే, అమ్మా బాధపడొద్దమ్మా, ఏం చేస్తాను, దేవుడు నా తలరాత ఇంతవరకే రాశాడు అనుకుంటాను, దీనికి ఏదైనా పరిష్కారం ఉందేమోనని వెతుకుతాను అని చెప్పేసి ఇక రోహిణి అయితే ఫోన్ని పెట్టేస్తుంది. ఏంటే రోహిణి ఇంకా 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 టెన్షన్ పడుతున్నావు అని అనగానే, ఏం చెప్తానే, ప్రెగ్నెంట్ అని అంటే మా అత్తయ్య నన్ను ఎక్కడో కూర్చోపెట్టేసింది అన్నాను కదా, నాకు ఆ ఆనందం కూడా లేకుండా పోయింది అని జరిగిందంతా చెప్పంగానే, ఒసే ఒక మంచి హాస్పిటల్కి వెళ్ళు, ఎందుకంటే నీకు సిజరిన్ అయిపోయిన తర్వాత కూడా నువ్వు హాస్పిటల్కి వెళ్ళావి అనుకో, ఇక దాన్ని మళ్ళీ కూడా రీఓపెనింగ్ చేయించుకోవచ్చు, అప్పుడు మళ్ళీ నీకు పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీ అత్తయ్య నిన్ను ఎలా అయితే ప్రేమగా చూసుకుందో అలానే చూసుకుంటుంది అని అనగానే, సరే అయితే వెళ్తానులే అని అనగానే, వెళ్తాను ఏంటే, ఇప్పుడే వెళ్ళు, ఇలాంటి విషయాలు అస్సలు లేటు చేయకూడదు. అంతేకాదు ఇక నీ భర్త ఉద్యోగం కూడా లేదు, ముందు నీకు పిల్లలు పుట్టేస్తే తర్వాత ఆస్తి కూడా వస్తుంది. మనోజ్ కష్టపడకపోయినా అదిగో ఆ బామ్మగారు ఇచ్చిన ఆస్తైనా నీ పుట్టబోయే బిడ్డకి ఉంటుంది కదా అని అనగానే, అవునే సరే అయితే ఇప్పుడే నేను హాస్పిటల్కి వెళ్తాను అని చెప్పేసేసి ఇక రోహిణి అయితే హాస్పిటల్కి అయితే వెళ్తుంది. ఇక మీనాకి పువ్వుల దగ్గర డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి వెళ్తున్నాననగానే నా కార్లో ఎక్కు మీనా అని చెప్పేసి పువ్వుల దగ్గర డబ్బులు ఇచ్చేసి వస్తూ ఉంటారు. హాస్పిటల్లో నుంచి రోహిణి అయితే కనిపిస్తుంది. ఏవండి ఇదేంటండి రోహిణి హాస్పిటల్కి వచ్చింది అని అనగానే, అంటే ఏంటి పాలరమ్మ నిజంగానే కడుపుతో ఉందా? మనందరికీ అబద్ధం చెప్పిందా? కొంప తీసి మనోజ్ గడికి ఉద్యోగం లేదు అని అబార్షన్ చేయించుకోవడానికి ఏమైనా వచ్చిందా ఏంటి అని అనగానే, ఏమోనండి తలుచుకుంటుంటేనే నాకు చాలా భయంగా ఉంది, ఒకసారి లోపలికి వెళ్దాం ఉండండి అని చెప్పేసేసి ఇక వెంటనే బాలు మీనా లోపలికైతే వెళ్తారు. బాలు మీనా లోపలికి వెళ్ళిన తర్వాత, ఏవండి ఇలాంటివన్నీ కూడా డాక్టర్స్ ఎవరు చెప్పరనుకుంటా అని అంటూ ఉండగా, హాయ్ మీనా అక్క అని ఒక నర్స్ అయితే కనిపిస్తుంది. ఏంటమ్మా కవిత నువ్వు ఇక్కడ జాబ్ చేస్తున్నావా అని అనగానే, ఈ మధ్యనే కొత్తగానే ఇక్కడ నర్సుగా జాయిన్ అయ్యాను అని అనగానే, అమ్మయ్యా అవునా, ఇదిగో ఇప్పుడు చూడు అక్కడ మెట్టులు దిగి ఒక అమ్మాయి వెళ్తుంది రోహిణి అని అనగానే, ఆ చెప్పండి అని అంటూ ఉండగా, ఆ అమ్మాయి కొంచెం దేనికోసం వచ్చిందో చెప్తావా అని అనగానే, అప్పుడు నేను డాక్టర్ దగ్గర ఉన్నానక్క, మామూలుగా అయితే ఇలా ఎవరికీ చెప్పకూడదు, నువ్వు నన్ను ఇంతగా అడుగుతున్నావు కాబట్టి మనం మనం ఒకటి కాబట్టి చెప్తున్నాను అని అనగానే, చెప్పు ఏమైంది అని అనగానే, తనకు 7 ఏళ్ల క్రితమే పిల్లలు పుట్టుకోకుండా ఆపరేషన్ అయిపోయిందంట, ఒక బాబు ఉండంగానే ఆపరేషన్ అయిపోయిందంట, మళ్ళీ వాళ్ళు ఇప్పుడు పిల్లల్ని కావాలని కోరుకుంటున్నారంట, అందుకోసమే ఆపరేషన్ అయిపోయిందాన్ని మళ్ళీ కూడా రీఓపెనింగ్ చేయించుకోవటానికి డీటెయిల్స్ తీసుకుంది, రేపొచ్చి ఆపరేషన్ని రీఓపెనింగ్ చేయించుకొని మళ్ళీ బిడ్డల్ని కనటానికి రెడీ అవబోతుంది అని అనగానే మన బాలు మీనా షాక్ అయిపోతారు. ఇక వెంటనే బాలు ఫోన్ తీసి ఫోన్లో ఉన్న రోహిణి ఫోటోని చూసి, చూడమ్మా కవిత, ఇదిగో మేం చెప్తున్నది ఈ అమ్మాయి కోసం, నువ్వు మాట్లాడేది ఏ అమ్మాయి కోసం అని అనగానే, అదేంటి ఇప్పుడే కదా బావా ఈ అమ్మాయి ఇక్కడికి వచ్చింది, నేను మాట్లాడుతున్నది కూడా మీరు ఫోన్లో చూపించిన ఈ అమ్మాయి కోసమే, ఇప్పుడే మాట్లాడి వెళ్ళింది, రేపు వస్తుంది అని అనగానే, ఏవండి పదండి బయటకు వెళ్దాం అని అనగానే, మీనా అసలు ఏం జరుగుతుంది? పాలరమ్మ ఒకటి కాదు రెండు కాదు ఇన్ని అబద్ధాలాడిందా అంటే పాలరమ్మకు ఒక 7 ఏళ్ల కొడుకు ఉన్నాడు అంటే మనోజ్ గాడిని మోసం చేసి పెళ్లి చేసుకుందా?
పార్లర్ అమ్మకు ఇది రెండో పెళ్ళా? అమ్మో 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 అమ్మో, అసలు నేను భరించలేకపోతున్నాను. ఇక పార్లర్ అమ్మేసింది, పార్లర్లో జీతానికి పనిచేస్తుందన్న విషయం తెలిస్తేనే మా అమ్మ ఇంట్లో ఎలా వేస్తుందో చిందులు అనుకున్నాను. ఇప్పుడు మనోజ్ గాడి జీవితాన్ని సర్వనాశనం చేసింది రోహిణి అని తెలిస్తే మా అమ్మ పరిస్థితి ఏంటో. పద పద, ఎప్పుడు కూడా నిన్ను చులకనగా చూస్తుంది కదా, మా అమ్మ నోరు కట్టేసే మంచి అవకాశం దేవుడు మనకిచ్చాడు, పద మీనా పద అని మన బాలు అంటూ ఉండంగా, ఓయమండి ఒక్క నిమిషం ఆగండి. ఏంటండి మీరు మీ అమ్మ గురించి ఆలోచిస్తున్నారు, మనోజ్ గురించి ఏమీ ఆలోచించరా? అసలే మనోజ్ ఎలాంటి వాడో మీకు తెలుసు కదా, ఒక అమ్మాయి జీవితంలో అన్యాయం చేసింది. ఇప్పుడు రోహిణి కూడా అలాంటి బాటలోనే ఉంది అని తెలిస్తే మనోజ్ అప్పుడు ఏం చేసుకుంటాడో తెలుసా? సూసైడ్ చేసుకుంటాడు. ఒక పక్క ఉద్యోగం లేక భార్య మోసం చేసిన కుట్ర చేసిన భార్య వచ్చిందని తెలిసి ఒక్కసారిగా మనోజ్ చేయరాంది ఏదైనా చేసుకుంటే అప్పుడు మళ్ళీ అత్తయ్య దానికి కూడా కారణం మీరే అని చెప్పేసి అంటారు. అప్పుడు మీ అమ్మ మనల్ని ఇంటి నుంచి గెంటేస్తుంది. అయినా మనోజ్ సంతోషంగా ఉండాలండి, అందుకోసమే మనం ఈ నిజాలన్నీ కూడా తెలిసినా కూడా తెలియకుండా ఉండాలి. అయినా ముందు నాకు మాట ఇవ్వండి, ఈ నిజం మీరెవరికీ చెప్పనని చెప్పేసి అని అనగానే, అంటే ఏంటి అని అంటూ ఉండగా, అసలు ముందు మనం రోహిణి గతం తెలుసుకోవాలి కదండి. రోహిణికి పెళ్ళి అయితే రెండో పెళ్ళి మనోజ్ని ఎందుకు చేసుకుంది? అవన్నీ తెలుసుకున్న తర్వాత చెప్పాలా వద్దా అన్నది అప్పుడు ఆలోచిద్దాం. అప్పటిదాకా మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పేసి బాలు దగ్గర మాట తీసుకుంటుంది మన మీనా అయితే. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఇక సుగుణమ్మే మన రోహిణి వాళ్ళ అమ్మ మేనత్త కాదు, మన రోహిణికి పుట్టిన చింటూ అని చెప్పేసేసి మలేషియా ఇవన్నీ అబద్ధమని, రోహిణి మొదటి భర్త చనిపోయాడని ఇవన్నీ కూడా రానున్న ప్రోమోలో బాలు మీనా నిజం తెలుసుకోబోతున్నారు. మరి బాలు మీనా నిజం తెలుసుకోవటంతో తల్లికి బిడ్డ దూరంగా ఉండకూడదు అని చెప్పేసి చింటూని ఏ రకంగా ఇంటికి తీసుకుని రాబోతున్నారు, రానున్న రోజుల్లో కథలో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి, ఇవన్నీ ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Bye.